నేను మళ్ళీ ఆహ్, ప్రమోషన్ మీద ముత్యాలంపాడు అని టేకులపల్లి మండలం ముత్యాలంపాడు అని ఒక ఒక స్కూల్‌కి వచ్చాను. అది పూర్తిగా గిరిజన ప్రాంతం అన్నమాట. అక్కడ నాకు అసలు మొత్తం నేను ఈ రేలపూల రేలపూలు తండావాసులు అనే పుస్తకం రాయడానికి, ఇదేమో మొట్టమొదట రాసినది అమ్మ కథలు అనే పుస్తకము. ఆహ్, దాని తర్వాత ఈ రేలపూలు తండావాసుల కథలు అని, అంటే ఈ పువ్వులు ఏంటంటే ఇవి చాలా సుందరంగా ఉంటాయి. బంగారు ఆహ్, వన వనదేవతకు బంగారు గొలుసులు హారాలు వేసినట్టుగా. ఇప్పుడు ఇందాక మీరందరూ వేసవి గురించి మాట్లాడుకున్నారు కదా, వేసవికి మనం ఇంత ఫ్రై అయిపోతున్నాం అన్నట్టుగా. కానీ మనం ఇంత మాడిపోతుంటామా? మీరు గమనించండి, వేసవిలో ఈ తురా తురాయి పూలు చాలా చక్కగా విరిసి విరిసేది వేసవిలోనే. బోగన్ విల్లా ఫ్లవర్ విపరీతంగా విరగబూసేది వేసవిలోనే. ఆ ఈ రేల పూలు విరి విరిసేది ఇప్పుడే. తర్వాత మోదుగు పూలు పూసేది ఇప్పుడే. ఈ పూలన్నీ కూడా ఇంత సుకుమారమైన పూలు అంత ఎండకి ఎలా తట్టుకుంటున్నాయి? అవి ఎంత బాగా నవనవలాడుతూ ఎలా వికసిస్తున్నాయి? మనం ఎందుకు మిలమిల మాడిపోతున్నాము అని నాకు అది పెద్ద ప్రశ్న అన్నమాట. అయితే నాకు భువన్ చంద్ర గారిని ఇదే ప్రశ్న అడిగితే ఆయన చెప్పారనమాట, వాటి ఆహారమే సూర్యరశ్మమ్మ, అందుకే అవి అలా అంత నవనవలాడుతూ ఉంటాయి. మన మన ఆహారం అది కాదు. మనం ఉన్న చెట్లని నరుక్కొని మన ఆహారాన్ని, మన వాతావరణాన్ని చెడగొట్టుకుంటూ మలమల మనం మాడుతున్నాము అని చెప్పి చెప్పారు.